మీకు న్యాచురల్గా మీకు ఈ రోజులలో చాలామందికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంటుంది. కో స్పెర్మ్ కౌంట్ పెంచుకోవాలి అంటే న్యాచురల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోండి. మీరు వేడి నీళ్ళతో స్నానం చేయడం ఆపేయండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ఇంత ఒక పది రోజుల ముందు నాకు కామెంట్ చేసి అడిగారు, చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు, వాళ్ళ కోసం చెప్తున్నా. వేడి నీళ్ళతో స్నానం బంద్ చేయండి అండ్ హెల్తీ ఫుడ్ తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి అండ్ డైలీ వ్యాయామం అంటే లైక్ ఎక్సర్సైజ్ లాంటివి చేయండి, రన్నింగ్ చేయండి, బాడీని అలసిపోయేలా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫీల్ గుడ్ మూమెంట్ తోటి ఉండాలి, ఎప్పుడు స్ట్రెస్గా ఫీల్ కావద్దు మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు వేసుకునే అండర్వేర్స్ కూడా మరీ టైట్గా ఉండొద్దు. టైట్గా ఉండడం వల్ల టెస్టిస్కి హీట్ జనరేట్ అయ్యి లోపల స్పెర్మ్ సెల్స్ చనిపోతాయి. సో మీరు హాట్ వాటర్ తోటి స్నానం చేయడం బంద్ చేయండి అండ్ టైట్గా అండర్వేర్స్ వేసుకోవద్దు మరి. అండ్ సెల్ ఫోన్స్ని ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లో పెట్టొద్దు, రేడియేషన్ ఉన్న ప్లేస్లో తిరగొద్దు. అండ్ మంచి నిద్ర nine hours minimum eight hours పడుకోవడానికి ట్రై చేయండి. స్ట్రెస్గా ఫీల్ అవ్వద్దు. ఇట్లా చేయకుండా మంచి ఫుడ్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ చూస్తారు. హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఖచ్చితంగా చేస్తారు. మీకు కనీసం ఒక టూ మంత్స్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది, చెక్ చేయండి.